Shyam Vehicles YouTube మిత్రులకు నమస్కారం. మేము ముందుకు ఈరోజు మారుతి స్విఫ్ట్ డిజైర్ వెహికల్ అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా శ్యామ్ వెహికల్ వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను స్విఫ్ట్ డిజైర్ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్తాను. Swift Dzire Z X I plus model వచ్చేసి రెండు వేల పదిహేడు మోడల్. ఈ వెహికల్ స్టార్ట్ బటన్ కూడా ఉంటుంది. ఓనర్ వచ్చేసి ఫస్ట్ ఓనర్ మాత్రమే. రీడింగ్ వచ్చేసి కేవలం యాభై మూడు వేలు మాత్రమే తిరిగింది. విత్ షోరూమ్ ట్రాక్ కూడా ఉంది. ఈ వెహికల్ పైన ఫుల్ ఇన్సూరెన్స్ కూడా ఉంది. రెండు డబల్ కీస్ ఉన్నాయి. క్లైమేట్ కంట్రోల్ సిస్టమ్ కూడా ఉంటుంది. పవర్ స్టీరింగ్ కూడా ఉంటుంది. పవర్ విండోస్ ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ కూడా ఉంటుంది ఈ వెహికల్లో. టైర్లు వచ్చేసి సెవెంటీ పర్సెంట్ వరకు అయితే ఉన్నాయని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ఈ వెహికల్లో టూ ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉంటాయి. Swift Dzire Z X I plus ఇది. ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం ఐదు లక్షల అరవై వేలు మాత్రమే. కొంచెం బార్గెన్ కూడా ఉంటుంది, తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. నేను ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను. ఆ నెంబర్కి మీరు నేరుగా కాల్ చేయండి. ఎలాంటి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. ఈ వెహికల్ వచ్చేసి ప్రస్తుతానికి హైదరాబాద్లో ఉంది. మీరు నేరుగా లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. ఎలాంటి ఆన్లైన్ పేమెంట్ మాత్రమే కండి, మోసపోకండి. Maruti Swift Dzire Z X I Z X I plus రెండు వేల పదిహేడు మోడల్. రీడింగ్ వచ్చేసి యాభై మూడు వేలు తిరిగింది. ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల అరవై వేలు. ఆల్ పేపర్స్ అన్ని క్లియర్గా ఉన్నాయి. ఒరిజినల్ ఆర్సీ ఉంది, ఒరిజినల్ పేపర్స్ ఉన్నాయి. టైర్లు వచ్చేసి డెబ్బై శాతం వరకు అయితే ఉన్నాయి. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.